అందరికీ నమస్కారం అండి. Mamathala kovelaకు స్వాగతం. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు మా ఊర్లో ఈ శ్రావణ మాసంలో జరుపుకునే పోలేరమ్మ జాతరలు. అదేనండి, ఇది తెలంగాణలో అయితే బోనాల పండుగ అని అంటారు. అలాగే ఇక్కడ మా ఊర్లో వచ్చేసి పోలేరమ్మ పొంగళ్ళు అంటారు. ఇక్కడ మాకు ఒక వారం రోజులు ముందుగానే చాటింపు వేస్తారనమాట. ఈ పలానా ఏరియాలో పలానా వారం పొంగళ్ళు అని చెప్పి. అలాగే ఈ వారం మాకు పొంగళ్ళు అనమాట. ఇక్కడ పొంగల్ పెట్టుకునే రోజు నార్మల్గా రోజు చేసుకునే పూజ చేసేసుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఇక పొంగలి నైవేద్యం పెట్టిన తర్వాత ఇక్కడ అమ్మవారికి ఏంటంటే సద్ది కూడా పెడతాము. సద్ది అంటే అందరికీ తెలిసిందే కదా, పెరుగన్నం. అది సద్ది పెడితే అమ్మ అందరినీ చల్లగా చూసిద్దని అందరికీ అదొక నమ్మకం. ఇక మేమైతే ఇక్కడ అమ్మవారికి వచ్చేసి గోడకి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా వేప మండలు పెట్టుకొని చేసుకుంటాము. వారికి సద్ది పెట్టుకున్న తర్వాత పూజలో వచ్చేసి తాంబూలం, పసుపు, కుంకుమ, గాజులు, ఇక జాకెట్ ముక్క పెట్టుకున్నాను. ఇవన్నీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీకు చెప్పవలసింది, నా పెళ్ళయ్యి 29 సంవత్సరాలు. ఈ 29 సంవత్సరాల్లో నేను ఇంతవరకు అమ్మవారి గుడికి నేను వెళ్ళిందే లేదండి ఇక్కడ మా ఊర్లో. ఈరోజు మా అబ్బాయి నన్ను తీసుకెళ్తానన్నాడు, అది నేను చెప్తే. అందుకని ఇక్కడ అమ్మవారి దగ్గర మేము ఇంట్లో ఏవైతే నైవేద్యంగా పెట్టామో అవన్నీ తీసుకొని మళ్ళీ అమ్మవారి గుళ్ళో ఆ ఇస్తరితో పాటు తీసుకొని వెళ్ళి అక్కడ గుళ్ళో నైవేద్యం సమర్పిస్తామన్నమాట. ఇదే ఇస్తరి తీసుకువెళ్ళి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఈ పోలేరమ్మ పొంగల్ రోజు అమ్మవారికి ఇంట్లో నైవేద్యం పెట్టుకున్న తర్వాత కోడిని కూడా కోసుకుంటారనమాట. అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. తాతయ్య అమ్మమ్మ ఉన్నన్ని రోజుల్లో అది కంపల్సరిగా చేసేవాళ్ళమి. తాతయ్య అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఒక 2-3 ఇయర్స్ ఏమో చేసాము. ఆ తర్వాత ఇక మేము అలా కోడిని ఇంట్లో కొయ్యటం చేయలేదు. ఇదిగోనండి గుడికి వచ్చాము. ఫస్ట్ టైం అనమాట నేను ఈ గుడిని చూడటం. గుళ్ళో కూడా చూడండి, ఆ డప్పులతో ఇక అమ్మవారికి ఊరేగింపుగా బోనాలు తీసుకొని వస్తున్నారనమాట. గుళ్ళో నేను ఎక్కువ వీడియో తీయలేదండి, ఎందుకంటే అంతమంది జనంలో తీస్తే బాగోదు కూడా. చాలామందికి పూనకాలు కూడా వస్తున్నాయి. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి మధ్యాహ్నం మొక్కుకున్న వాళ్ళు అఖండ దీపం తీసుకొని వెళ్తున్నారు. ఆ సాంబ్రాణి పొగకి అక్కడ చాలామందికి పూనకాలు వస్తాయండి. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. అది అతను నెత్తి మీద పెట్టుకొని ఉన్నది అది అమ్మవారి స్వరూపం అండి. అది బొల్లావు అని అంటారు. మరి ఇక్కడ అది అంటారు, మరి మీ మిగతా ఊర్లలో ఏమంటారో తెలీదు. ఇక అలా నైవేద్యాలతో ఊరేగింపుగా డాన్సులు సరదాల డప్పులతో తీసుకొని పొంగళ్ళన్నీ అమ్మవారి గుడికి చేరుస్తారండి. ఈ మధ్య ఇంట్లో హెల్త్ ఎవరికీ సరిగా లేక నేను వీడియోలు సరిగా పెట్టట్లేదు. ఆ విషయం మీకు ముందు వీడియోలో కూడా నేను చెప్పానండి.
ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల మరిన్ని మోటివేషన్స్ అవుతాయండి, మరిన్ని వీడియోలు మాకు పెట్టడానికి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.